అరెస్ట్ వార్తల వేళ జగన్ అప్పగింతలు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ని అరెస్టు చేస్తారని ఒక్క తీరున సోషల్ మీడియా కోడైకూస్తోంది. అలాగే టీడీపీ అనుకూల media day to time fix చేసి మరీ ఫీలర్స్ వదులుతోంది. బాబుని 2023 సెప్టెంబర్ 10న నంద్యాల నుంచి విజయవాడకు ఎలా తీసుకొని వచ్చారో అలాగే జగన్ని బెంగళూరులో ఉన్నప్పుడు ఆయనను అరెస్ట్ చేసి ఆ విధంగానే రోడ్డు మార్గం గుండా గంటల పాటు తిప్పి తీసుకొని వస్తారని కూడా వార్తలు వండి వారుస్తున్నారు. మొత్తానికి బాబు అరెస్టుకి jagan అరెస్టుకి ముడిపెడుతూ కథనాలు అయితే పెద్ద ఎత్తున వస్తున్నాయి. లిక్కర్ స్కామ్లో jagan arrest అనివార్యం అన్నట్లుగా కూడా కొన్ని మీడియా ఛానళ్ళు అయితే జోస్యాలు చెబుతున్నాయి. ఇంతకీ jagan arrest అవుతారా లేదా అన్నది ఎవరికీ తెలియని విషయం. అరెస్ట్ అన్నది ఒక రాజకీయ ప్రముఖుడు, అందున 5 ఏళ్ల పాటు ఏపీని ఏలిన ముఖ్యమంత్రి విషయంలో చాలా పెద్దదిగానే చూడాలని అంటున్నారు. ఇక jagan arrest అయితే కనుక మొత్తం ఏపీలో ఉన్న 26 జిల్లాలలోని వైసీపీ క్యాడర్ యాక్టివేట్ అయ్యేలా కూడా అధినాయకత్వం స్పష్టమైన విధంగా దిశానిర్దేశం చేసిందని అంటున్నారు. దాంతో వైసీపీ ఈసారి jagan arrest అన్న అతిపెద్ద రాజకీయ ప్రకంపనను ఏ విధంగా ఫేస్ చేస్తుందన్నది ఒకవైపు చర్చగా ఉంటే, వైసీపీ అధినాయకత్వం మాత్రం పార్టీ నాయకుల మీదనే భారాలు అన్నీ వేసి వారికి అన్నీ అప్పగిస్తోందని అంటున్నారు. పార్టీలో 36 మంది దాకా పీఏసీ మెంబర్స్ ఉన్నారు. అలాగే రీజనల్ కోఆర్డినేటర్లు 10 మంది దాకా ఉన్నారు. జిల్లా అధ్యక్షులు ఉన్నారు. రాష్ట్ర కమిటీలు, అనుబంధ కమిటీలు ఇలా చూస్తే వందలలో నాయకత్వం ఉంది. ఇక జిల్లాల నుంచి దిగువ స్థాయిలో చూసుకుంటే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇన్ఛార్జీలను నియమించారు. అలాగే మండల గ్రామాలలో కూడా పార్టీ కమిటీలు వేస్తున్నారు. ఈ విధంగా పార్టీ స్ట్రక్చర్స్ని గట్టిగా ఉండేలా చేస్తే కనుక ఏ రకమైన ఉపద్రవం వైసీపీకి వచ్చినా బలంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండొచ్చు అన్నదే పార్టీ హైకమాండ్ ఆలోచనగా ఉందని అంటున్నారు.